Hi hello friends, welcome to our channel Soumyaanil's kitchen. ఈరోజు మనం కూర శనగ గుడాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కుక్కర్ని తీసుకొని వన్ కప్ శనగల్ని యాడ్ చేసుకుందాం. అందులో వాటర్ని యాడ్ చేసుకొని ఫ్రెష్గా టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ గ్లాస్ వాటర్ని యాడ్ చేసి స్టవ్ పై యాడ్ చేసుకుందాం. అది మీడియం ఫ్లేమ్లో పెట్టి సిక్స్ విజిల్స్ వచ్చే వరకు చూసుకుందాం. ఇప్పుడు మూతను ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. ఇప్పుడు స్టవ్ పై కడాయిని పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకుందాం. అందులో పోపు దినుసుల్ని యాడ్ చేసుకుందాం. అలానే చిల్లీస్, ఆనియన్స్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోండి, చాలా బాగా టేస్టీగా ఉంటాయి. మీ ఇంటికి రిలేటివ్స్ వచ్చినా ఇలా చేసి ఇవ్వండి, చాలా బాగున్నాయని హండ్రెడ్కి టూ హండ్రెడ్ మార్క్స్ వేస్తారు. ఇప్పుడు కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకుందాం. అలానే పసుపును కూడా యాడ్ చేసుకుందాం. ఇవి మరీ ఎక్కువగా ఫ్రై కానివ్వకండి, ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ని యాడ్ చేసుకుందాం. మంచిగా కలుపుకోవాలి. ఇలా నేను చెప్పినట్టు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. చేశాక ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు మనం కర్రీ చేసి పెట్టిన చికెన్ని యాడ్ చేసుకుందాం. chicken మనం ఎలా వండుతామో అలా వండాక ఇందులో యాడ్ చేసుకోండి. chicken కర్రీ యాడ్ చేశాక మనం ఉడకపెట్టిన శనగ గుడాలను యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి. అందులో కొంచెం కారం, ధనియా పౌడర్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ప్లేట్ని క్లోజ్ చేసి కుక్ చేసుకుందాం. చూడండి, ఇది పర్ఫెక్ట్గా కుక్ అయింది. అంతే, మన ఎంతో టేస్టీ అయిన కూర శనగ గుడాలు రెడీ. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక కొత్త వంటకంతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.